హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మునగాకు పొడి అండి. మరి నేను ఈ మునగాకు పొడిని ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియోకల్ అయితే చూద్దాం పదండి. హాయ్ అండి, ఈరోజు నేను ఒక మంచి రెసిపీ తయారు చేయబోతున్నానండి. అది ఏమంటే మునగాకు కారం పొడి తయారు చేస్తున్నానండి. మరి మునగాకు కారం పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఒక 2 కప్పులు మునగాకు తీసుకున్నాను. దీంతో ఒక 2 కప్పులు తీసుకున్నానండి మునగాకు. ఒక కప్పు కరివేపాకు అండి. మరి కావాల్సింది కొద్దిగా చింతపండు, ఎల్లిపాయలు, మెంతులు, ఒక 2 స్పూన్ల నూగులు, ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు మినపప్పు అండి. ఒక 20 దాకా ఎండుమిర్చి అండి. కావాల్సినంత ఆయిలు. మరి మన మునగాకు కారం పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవేనండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇది కడిగి శుభ్రంగా కడిగి పెడతాను. బాగా కడగలేదండి నేను, ఇది శుభ్రంగా కడిగి బాగా ఆరబెడతానండి ఒక గంట సేపు. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ అయితే వెలిగించాను. సిమ్ చేశానండి స్టవ్. ఇప్పుడు మనం అన్ని దినుసులలో వేయించుతానండి. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ముందుగా ఒక రెండు స్పూన్లండి శనగపప్పు వేస్తున్నాను. 2 స్పూన్ల శనగపప్పు. ఇవి బాగా కొద్దిగా దూరగా వేయించుతాను. అలాగే ఒక 2 స్పూన్లండి మినపప్పు వేస్తున్నాను. అవైతే కొద్దిగా బాగా దూరగా వేగినాయి కదా, 2 స్పూన్లు వేసాను. ఇవి కూడా బాగా దూరగా వేయించుతాను. చిన్న మంట మీదనే వేయించాలండి. పెద్ద మంట పెట్టుకుంటే ఏమవుతుందంటే పైన మాత్రం ఫ్రై అవుతాయి, లోపల ఫ్రై కావు, పచ్చివాసన ఉంటుంది. పొడి అనేది అంత రుచి అనిపించదు అన్నమాట. అందుకని లేట్ అయినా చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేయాలండి. చాలా మంచి రెసిపీ అండి, చాలా మంచి పచ్చడి పొడి ఇది. మా భలే ఉంటుందండి. సర్వరోగ నివారిణి కదండి మునగాకంటే.
ఇవైతే బాగా వేగినాయి కదా. 4 స్పూన్లు అండి, 4 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. అలాగే 1 స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేస్తానండి. ఒక చిన్న స్పూన్ అండి మెంతులు వేస్తున్నాను. మెంతులు వేస్తే చాలా బాగుంటుందండి. అలాగే ఒక 2 స్పూన్లు అండి నూగులు వేస్తున్నాను. నూగులు అయితే ఒక 2 స్పూన్లు వేసాను. చిన్న మంట మీద బాగా ఫ్రై అయినాయండి బాగా. ఈ ధనియాలు ఒకటి కొద్దిగా బాగా వేగితే పక్కకు తీస్తాను. ఇవైతే బాగా ఫ్రై అయినాయండి. తీస్తున్నాను నేను వేరే ప్లేట్లోకి. ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నానండి నేను. ఇవి ఆవాలండి మర్చిపోయినాను, మళ్ళీ ఇప్పుడు అయితే వేయించుతున్నాను. ఒక స్పూన్ అండి ఆవాలు. చిటపట అనేంత వరకు ఉంచి తీసేస్తాను. చిటపట అయితే బాగా అంటున్నాయండి, తీస్తున్నాను నేను. మళ్ళీ కొద్దిగా అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడైతే ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి కూడా చిన్న మంట మీద ఫ్రై చేస్తాను. ఇవి తుంచేసుకోవాలండి, ఎందుకంటే ఇందులోనే విత్తనాలు కూడా బాగా ఫ్రై అవుతాయి. అందుకే నేను ఇలా తుంచి వేస్తున్నాను. ఇలా తుంచి వేస్తే బాగా విత్తనాలు ఫ్రై అయ్యి ఆ పొడి అనేది చాలా బాగుంటుందండి. అన్నంలోకి తిన్నా ఏ దాంట్లోకి తిన్నా సూపర్గా ఉంటుందండి.
బాగా చిన్న మంట మీదనే అన్నీ అండి, ప్రతిదీ చిన్న మంట మీదనే ఫ్రై చేస్తే బాగా ఫ్రై అవుతాయి కాబట్టి చాలా బాగుంటుందండి పొడి నిజంగా. ఆయుర్వేద గని కదండి మునగాకంటే. రోజు ఉదయమే అన్నం ఒక ముద్ద అన్నములో కానీ, ఉప్మాలో కానీ, మరి అన్నంలోకి కానీ చాలా వేసుకొని తింటే చాలా మంచిదండి ఇది పొడి. ఒక 2 ముద్దలు తినండి సరిపోతుంది, బాగుంటుంది. మంచి పొడి కదా, మంచి షుగర్ పేషెంట్స్కి, బీపీ ఉన్నోళ్ళకు 300 రోగాలను తగ్గించే మునగాకండి ఇది. అటువంటిది షుగర్ని కంట్రోల్ కూడా చేస్తుందండి. షుగర్ పేషెంట్స్కి ఇంకా మంచిదండి చాలా. ఇదైతే ఫ్రై అయినాయండి, నేను తీస్తున్నాను. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయినాయి. కొద్దిగా అయితే మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను. మునగాకైతే వేస్తున్నానండి. కొద్ది కొద్దిగా ఫ్రై చేస్తాను, ఎక్కువ అంటే మరి కలపడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే నేను కొద్ది కొద్దిగా ఫ్రై చేస్తానండి. బాగా ఇవి గలగల కావాలి, ఒట్టి కావాలండి పొడి. ఆకు బాగా ఒట్టిగా కావాలి ఇది, కానీ చిన్న మంట మీదనే ఫ్రై చేయాలన్నమాట. ఇది కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ అండి. చూసి నిదానంగా ఓపికగా చేసుకుంటే, మనం ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక 2 నెలలైనా నిలువ ఉంటుందండి పచ్చడి. ఇది పొడి చాలా బాగుంటుంది నిజంగా అండి, చాలా మంచి పొడి అండి ఇది. పప్పు కానీ, పొడి కానీ, పచ్చడి కానీ ఏదైనా అండి, మునగాకుతో చేసుకున్న ఐటమ్స్ ఏదైనా కానివ్వండి, చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. కొద్దిగా అయితే చింతపండు వేస్తున్నాను. పీసులు గీసులు ఏమన్నా ఉంటే తీసి వేసుకోండి మీరు. ఆకు ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. అలాగే పొట్టు తీసిన ఎల్లిపాయలు కూడా వేస్తున్నాను. పొట్టు తీసిన ఎల్లిపాయలు. ఆకు ఇంకా ఉంది కాబట్టి నేను అది మళ్ళీ ఫ్రై చేస్తానండి. ఇవి బాగా ఒట్టి కావాలండి, చిన్న మంట మీద గలగల అనాలండి ఆకు. కరివేపాకండి బాగా ఫ్రై అయింది, ఒట్టిగా అయిందండి, బాగా గలగల అంటుంది ఇది కూడా.
ఇది కూడా బాగా గలగల అంటుంది. చూసారండి, బాగా గట్టిగా అయిపోయింది కదా. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ అయితే బంద్ చేస్తున్నానండి. ఇంకా ఆ పొడులల్లో ఉన్నాయి కదా దినుసులు, అవి మిక్సీ పడతానండి. నేనైతే స్టవ్ బంద్ చేశాను. ఇంకా ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఈ విధంగా అయితే బాగా మిక్సీ పట్టానండి. మెత్తగా మిక్సీ పట్టాను బాగా. ఇది పట్టాను కదా. ఇప్పుడు మునగాకు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మునగాకు అయితే వేసి ఇప్పుడు పడతానండి. భలే గలగల అయిందండి ఆకు. పడతాను. పట్టిన తర్వాత కొద్దిగా ఇది సర్దుకున్న తర్వాత ఉప్పు వేస్తానండి. ఇంకా ఇదైతే బాగా మునగాకు అంతా పట్టాను కదా. ఇది మనము వేయించి పెట్టుకున్నాం కదా కరివేపాకు అండి, అదైతే వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు, చింతపండు అండి, కొద్దిగా చింతపండు అప్పుడు వేసాము కదా, కొద్దిగా అయితే ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పడతానండి మళ్ళా. అయిపోయిందండి మన మునగాకు కారం పొడి. మరి నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి మునగాకు పొడి, నిజంగా అండి. మరి నెయ్యిలు వేసుకొని ఒక ముద్ద తిన్నామంటే అండి అదిరిపోతుందండి. ఇంకా నిజంగా అంత టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.